Welcome to Agmarks. కంది పంట తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎక్కువగా సాగు చేసే ముఖ్యమైన అపరాల పంటగా పేరుగాంచింది. సాధారణంగా ప్రత్తి పంటను వర్షాధారంగా జూలై 20 వరకు మాత్రమే విత్తుకోవాలి. కానీ వర్షాలు ఆలస్యంగా రావటం లేదా ఇతర కారణాల వల్ల జూలై 20 లోపు ప్రత్తి విత్తుకోలేని పరిస్థితి వస్తే ఆ భూములను ఖాళీగా వదిలేయకుండా రైతులు కందిని సాగు చేస్తూ ఉంటారు. కందిని ఆగస్టు 15 వరకు కూడా విత్తుకోవచ్చు. ముఖ్యంగా మొక్కల సంఖ్యను పెంచి దగ్గర దగ్గరగా వరుసలలో నాటితే మంచి దిగుబడిని పొందవచ్చు. ఈ విధానం వల్ల రైతులు భూమిని ఖాళీగా వదిలేయకుండా అదనపు ఆదాయాన్ని పొందగలరు. అలాగే కంది పంటకు పెద్దగా నీరు అవసరం లేకపోవటం, ఎరువుల ఖర్చు తక్కువగా ఉండటం, నేల ఉర్వరతను పెంచటం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. కంది పంటలో అధిక దిగుబడులు పొందాలి అంటే కేవలం మేలైన రకాలను మాత్రమే విత్తటం సరిపోదు. సరైన యాజమాన్య పద్ధతులను కూడా తప్పక పాటించాలి. అలాంటి ముఖ్యమైన పద్ధతుల్లో చిగుర్లు త్రుంచటం అంటే నిప్పింగ్ అత్యంత అవసరమైంది. కంది విత్తిన 45 నుండి 50 రోజుల మధ్య, అంటే మొక్కలు దాదాపు 30 నుంచి 35 ఇంచుల ఎత్తుకు ఎదిగినప్పుడు మొక్కల పైభాగంలోని 3 అంచుల మేర చిగుర్లను తుంచివేయాలి. ఇలా త్రుంచటం చేతితో చేయవచ్చు. ఒక ఎకరం భూమిలోని మొక్కలను ఒక మనిషి సుమారు 4 గంటల్లో త్రుంచగలడు. కానీ దీన్ని నిప్పింగ్ మిషన్ ద్వారా చేస్తే మరింత వేగంగా, సులభంగా సాగవుతుంది. ఈ పరికరాన్ని బ్యాటరీ స్పేర్కు అమర్చి ఉపయోగించుకోవచ్చు. దాంతో ఒకే మనిషి ఒక రోజులో 2 నుండి 3 ఎకరాల వరకు నిప్పింగ్ పూర్తి చేయగలడు. నిప్పింగ్ చేయటం వల్ల కంది మొక్కలో పక్క కొమ్మలు బలంగా అభివృద్ధి చెంది ఎక్కువ పూలు, కాయలు ఏర్పడి దిగుబడి పెరుగుతుంది. అదనంగా గాలి, వెలుతురు సమృద్ధిగా అందుతాయి. దీనివలన పురుగులు, తెగుళ్ల ఉధృతి తగ్గుతుంది. అంతేకాకుండా పూత సమయంలో పురుగు మందుల పిచికారీ చేయటం కూడా సులభమవుతుంది. అందువల్ల కంది పంటలో నిప్పింగ్ చేయటం అత్యంత శాస్త్రీయమైన, లాభదాయకమైన పద్ధతి అని చెప్పవచ్చు. పరిశోధనల ప్రకారం నిప్పింగ్ చేయని కంది పంటతో పోల్చితే నిప్పింగ్ చేసిన కంది పంటలో దాదాపు 15% అధిక దిగుబడి లభిస్తుందని తేలింది. అంటే ఒక ఎకరాకి 10 క్వింటాళ్లు వస్తే నిప్పింగ్ చేస్తే అదనంగా మరో క్వింటా సగం వరకు ఎక్కువగా కూడా వస్తుంది. ఇది రైతులకు మంచి లాభాన్ని ఇస్తుంది. అందువల్ల రైతులు కంది పంటలో మొక్కలు 45 నుండి 50 రోజుల వయసు వచ్చిన తర్వాత తల కొనలను త్రుంచటం అనగా నిప్పింగ్ తప్పనిసరిగా చేయాలి. కంది పంటలో అధిక దిగుబడులు పొందటానికి కలుపు నియంత్రణ కూడా చాలా ముఖ్యమైన యాజమాన్య పద్ధతి. సాధారణంగా కంది మొక్కలు 20 నుండి 25 రోజుల వయసులో ఉన్నప్పుడు కలుపు మొక్కలు కూడా 3-4 ఆకుల దశలో ఉంటాయి. ఈ సమయంలో సరైన మందును పిచికారీ చేస్తే పంటకు హాని లేకుండా కలుపును పూర్తిగా నియంత్రించవచ్చు. ఈ దశలో ఇమాజిథాపైర్ అనే కలుపు మందును 300 మిల్లీలీటర్లు తీసుకొని 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరాకి పిచికారీ చేయాలి. ఇలా చేయటం వల్ల తుంగతో సహా అన్ని రకాల కలుపు మొక్కలు సమర్థవంతంగా నియంత్రించబడతాయి. కానీ పంటలో కేవలం గడ్డి జాతి కలుపు మాత్రమే ఉన్నట్లయితే ప్రోపాక్విజాపోప్ ఏజిల్ మందును 250 మిల్లీలీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. లేదా ప్రత్యామ్నాయంగా క్విజలోఫాప్ పి ఇథైల్ అనే మందును 400 మిల్లీలీటర్లు తీసుకొని 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరాకి పిచికారీ చేయవచ్చు. అదే సమయంలో కందిలో 45 నుండి 50 రోజులకు నిప్పింగ్ చేయటం, కలుపు నియంత్రణ మరియు ఇతర శాస్త్రీయ యాజమాన్య పద్ధతులను పాటించడం వలన పంట ఆరోగ్యంగా పెరిగి నాణ్యమైన అధిక దిగుబడి రైతులు పొందగలుగుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తెలంగాణలో కంది ప్రధాన అపరాల పంట. ప్రత్తి విత్తలేని పక్షంలో ఖాళీ భూముల్లో ఆగస్టు 15 వరకు కందిని విత్తుకోవచ్చు. కందికి నీటి అవసరం తక్కువ, ఎరువుల ఖర్చు తక్కువ, అలాగే నేల ఉర్వరత కూడా పెరుగుతుంది. విత్తిన 45 నుండి 50 రోజులకు మొక్కలు 30 నుండి 35 ఇంచుల ఎత్తులో ఉన్నప్పుడు పైభాగం 3 ఇంచులు త్రుంచాలి. దీన్నే నిప్పింగ్ పద్ధతి అంటారు. నిప్పింగ్ చేయటం వల్ల పక్క కొమ్మలు పెరిగి పూలు కాయలు ఎక్కువగా ఏర్పడి దిగుబడి 15% వరకు పెరుగుతుంది. చేతితో నిప్పింగ్ చేస్తే ఒక ఎకరాకి 4 గంటలు పడుతుంది. అదే నిప్పింగ్ మిషన్తో రోజుకు 2 నుండి 3 ఎకరాలు చేయవచ్చు. కంది మొక్కలు 20 నుండి 25 రోజుల వయసులో ఉండగా కలుపు 3 నుండి 4 ఆకుల దశలో ఉంటుంది. ఈ సమయంలో ఇమాజైతాపైర్ 300 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి ఎకరానికి పిచికారీ చేస్తే తుంగతో సహా అన్ని రకాల కలుపులు నియంత్రించవచ్చు. పంటలో కేవలం గడ్డి జాతి కలుపులు మాత్రమే ఉన్నప్పుడు ప్రోపాక్విజాఫోప్ 250 మిల్లీలీటరు లేదా క్విజలోఫాప్ పి ఇథైల్ 400 మిల్లీలీటర్లని 200 లీటర్ల నీటిలో కలిపి ఎకరాకు పిచికారీ చేయాలి. నిప్పింగ్, కలుపు నియంత్రణ, సరైన యాజమాన్యం పాటిస్తే కంది పంట ఆరోగ్యంగా పెరిగి అధిక నాణ్యత కలిగిన దిగుబడినిస్తుంది.